చాలా మందిని కంప్లైంట్, విక్టిమ్స్ మరి అక్యూజ్ను కూడా మా పోలీస్ ఆఫీసర్స్ తీసుకురావడం జరిగింది సార్. ఈరోజు కూడా ఆ, ఈవినింగ్ వరకు మీ అందరు తెలుసు, లోక్ అదాలత్ అంటే ఆ, ఇద్దరు విన్ అవుతారు. కంప్లైంట్, విక్టిమ్ ఒక సైడ్, అక్యూజ్డ్ ఒక సైడ్. ఏదైనా కేసు కన్విక్షన్ కానీ అక్విటల్ కానీ అయితే ఎప్పుడూ ఒక వర్గం నారాజు ఉంటుంది. అక్విటల్ అయితే కంప్లైంట్ లేదంటే విక్టిమ్ నారాజు ఉంటారు. అదే కాంప్రమైజ్ లోక్ అదాలత్లో ఒక కేసు మనం పరిష్కరించుకున్నామంటే ఫర్దర్గా కక్షలు ఉండవు. అంటే అక్కడికి ఏదైనా కక్షలు ఉన్నా ఏదున్నా కాంప్రమైజ్ అవుతారు కాబట్టి ఫుల్ స్టాప్ అవుతుంది. అదే శిక్షలు పడ్డా ఆ, లేదంటే కేసు కొట్టేసినా ఆ కక్షలు నిరంతరం కంటిన్యూ.
పెట్టాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తున్నారు?
ఎస్ ఆదిలాబాద్ రామ్నగర్ సార్ నాది మీ సేవా sir. Okay, hotel booking చేశాను sir. Hotel booking eleven thousand two hundred rupees, same Lemon Tree hotel sir. Same హోటల్లో బ్యాక్గ్రౌండ్, వాట్సాప్లో లింక్ మొత్తానికి కరెక్ట్, స్టేటస్ కూడా అదే ఉంది. కాలర్ ట్యూన్ కూడా హోటల్ లెమన్ ట్రీ హోటల్దే వచ్చింది. టోటల్ క్లియర్ ఉంది. సో అలా మేము నమ్మాము. హోటల్ బుకింగ్ చేయడానికి twenty one thousand two hundred ninety rupees అన్నారు. సో డిస్కౌంట్ నైంటీ రూపీస్ ఇచ్చి twenty one thousand two hundred pay చేయమన్నారు. సో ఆన్లైన్ లింక్ వచ్చింది, పే చేసేసాం. చేసిన తర్వాత హోటల్ బుకింగ్ ఈవినింగ్ వరకు కన్ఫర్మేషన్ కాలేదు. Next one ninety rupees less చేశారు కాబట్టి, సార్ మీరు twenty one thousand two ninety rupees pay చేయండి, మీ అమౌంట్ ఇంకోసారి పే చేయకండి, రిఫర్ ఓల్డ్ అమౌంట్ మీకు రివర్సల్ ఇచ్చేస్తామన్నారు. సో అప్పుడు డౌట్ వచ్చి సైబర్ క్రైమ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు సపోర్ట్ చేసి ఆదిలాబాద్ పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా మా వాళ్ళు పోయి పిఎస్ నుండి కూడా సపోర్ట్ చేశారు. Thank you sir.
Customer మన కస్టమర్స్ కేర్కి మనం గూగుల్లో చూసి నమ్మితే అది చాలా ఇది ఉంటుంది. అందు గురించి మనం ఎప్పుడైనా సరే మనం వెరిఫై చేసినప్పుడు కరెక్ట్ వెరిఫై చేసి వాళ్ళు కాల్ చేయాలి. అంతేగాని కస్టమర్ సర్వీస్లో నంబర్ని కాల్ చేస్తే ఎక్కువ ఫ్రాడ్ అవుతారు. ఇది కూడా అట్లాగే కస్టమర్ కేర్ ఫ్రాడ్.
Twelve thousand
cyber crime అన్న తెలుగు మనకి చెప్తానా?
ఉన్నాము. అది చాలా గర్వించదగినటువంటి విషయం. మరి ఉమెన్కి ఈరోజు మనం నేషనల్ లోక్ అదాలత్ పెట్టుకున్నాం. అది supreme court, high court instructions ప్రకారం ప్రతి చోట కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ అనేది జరుగుతుంది. ఈ లోక్ అదాలత్లో మరి ముఖ్యంగా కేసులు పరిష్కారం చేసుకోవడానికి అందరూ కూడా సహకరించాలి. న్యాయవాదులు, న్యాయమూర్తులు, కక్షిదారులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా సహకారంతోనే ఇది సాధ్యమవుతుంది. అలాగే ఇరు పార్టీలు ఒప్పందంతోనే లోక్ అదాలత్లో కేసులు పరిష్కారం చేయడానికి అవకాశం ఉంది. ఏ ఒక్కళ్ళు ఒక కేసులో ఉన్నటువంటి ఇరు పార్టీలో ఏ ఒక్కరు మేము ఈ లోక్ అదాలత్కి మాకు ఇష్టం లేదంటే బలవంతంగా ఈ లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేయడానికి అవకాశం లేదు. అది మీరు అందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే చాలా చోట్ల బలవంతంగానో లేకపోతే వాళ్ళకి ఇష్టం లేకుండా లోక్ అదాలత్ చేస్తే దాని యొక్క ఎఫెక్ట్, దాని యొక్క ఉపయోగం ఉండదు. మళ్ళీ ఆ డిస్ప్యూట్ అనేది అలాగే కంటిన్యూ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వారు ఇరు ఇరు పాక్ష ఇరు పాక్షి పార్టీల వాళ్ళు కూడా ముందుకొచ్చి రాజీ అయిన సందర్భంలో లోక్ అదాలత్లో ఈ కేసును తీయడానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి లోక్ అదాలత్లో కేసు కాంప్రమైజ్ అయిన తర్వాత దాన్ని ఎక్కడ కూడా పైకోర్టులో ఛాలెంజ్ చేయడానికి అవకాశం లేదు. అదే ఒక కేసు జడ్జిమెంట్ చెప్పినట్టయితే దాన్ని ఫర్దర్గా అప్పీల్ ఉంటుంది, దాని మీద మళ్ళీ సెకండ్ అప్పీల్ ఉంటుంది. ఇలా రకరకాలైనటువంటి అప్పీల్స్ మన సిపిసి, సిఆర్పిసి ఇటువంటి ప్రొసీజర్స్ కోడ్లో దాంట్లో నిర్ణయించడం జరిగింది. అంటే దానికి ఒక ఎండ్ అనేది రావడానికి చాలా టైం పట్టేటటువంటి విషయం. కాబట్టి లోక్ అదాలత్ ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని కేసులు కాంప్రమైజ్ చేసుకుంటే చాలా ఇరు పార్టీలు నెగ్గినట్టుగా, అలా ఇరు పార్టీలకి న్యాయం జరుగుద్ది. వాళ్ళిద్దరూ కూడా ఆ యొక్క రిలేషన్షిప్స్ కూడా వాళ్ళకి మళ్ళీ మళ్ళీ రీజనరేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చాలా మటుకు మ్యాట్రిమోనియల్ కేసెస్లో ఒక ఫ్యామిలీలో వచ్చినటువంటి డిస్ప్యూట్, ఒక ఇద్దరు భార్యాభర్తల మధ్యన వచ్చినటువంటి డిస్ప్యూట్ అది రకరకాల కేసులకి దారితీస్తూ ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఒక్క ఫ్యామిలీ, ఒక భార్య భర్త గొడవ పడితే దాంట్లో ఫోర్ నైంటీ ఎయిట్ ఏ దాన్ని సీసీ కింద రిజిస్టర్ చేస్తారు. మళ్ళీ ఆ పిల్లలు ఉంటే ఆ ఉమెన్ కస్టడీకి గార్డియన్ ఓపీ ఫైల్ అవుతుంది. వాళ్ళు డైవర్స్.